పాత్రికయ మిత్రులకు నమస్కారాలు ఈ రాష్ట్రంలో మరి ప్రభుత్వం నడుస్తుందో లేకపోతే సర్కస్ కంపెనీ నడిపిస్తుందో ప్రజలకు సమాజానికి ఎవరికి కూడా అర్థం కానటువంటి ప్రశ్న ఈ భారతదేశంలో ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక గొప్ప నాయకుడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు డెబ్బై ఏళ్ళ నుంచి రాష్ట్రంలో రైతాంగం కానివ్వండి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి బాధల్ని తొలగించి ఒక అద్భుతమైనటువంటి పరిపాలనకు స్వీకారం చుడితే ఈరోజు ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం రెండు సంవత్సరాలు మా ప్రభుత్వం పోయినప్పటికీ మొన్న పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం కేసీఆర్ గారి పరిపాలనని అద్భుతం అని చెప్పినటువంటి సందర్భాలను కూడా చూస్తున్నాం రెండోది ఆ రోజు ఒక్కడిగా బయలుదేరినప్పుడు ఈ రాష్ట్ర సాధన కోసం అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి నాయకుడు యావత్ తెలంగాణ రాష్ట్రంలో అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి లాస్ట్కు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక నాయకుని పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి యొక్క కక్ష సాధింపులు కానివ్వండి రాజకీయ ప్రేరేపితమైనటువంటి కేసులు కానివ్వండి మనందరం చూస్తున్నాం నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ విషయాన్ని ఒకవైపున వారికి నోటీస్ ఇచ్చారు నోటీస్ ఇచ్చినప్పుడు ఒక బాధ్యత గల పౌరుడిగా ఒక సీనియర్ పొలిటీషియన్గా వారు ఆ నోటీస్కు వారు ఆన్సర్ ఇచ్చారు వారు చెప్పింది ఏంది నేను ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఇప్పుడు కాదు అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నా రీసెంట్గా సమ్మక్క సరళమ్మ జాతర కూడా వారిని మంత్రులు వెళ్ళి ఇన్వైట్ చేసింది కూడా మనం చూసినాం పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు కూడా ఇన్వైట్ చేసింది కూడా మనం చూసినాం అయితే ఇక్కడ చట్టం ఏం చెప్తుంది కాన్స్టిట్యూషన్ చెప్తుంది ఏంటి సీనియర్ సిటిజన్స్ ఎవరన్నా ఉన్నప్పుడు అరవై సంవత్సరాల పైబడిన వాళ్ళు ఉన్నప్పుడు మహిళలు అయినప్పుడు ఫిజికల్లీ హ్యాండిక్యాప్ అయినప్పుడు తప్పకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు విచారణ చేసుకోవచ్చు అనేది చాలా స్పష్టత ఉంది వారు క్లియర్గా చెప్పాను నేను ఇక్కడనే నివాసం ఉంటున్నా మీరు ఎప్పుడైనా రావచ్చు ఒక రోజు ముందు చెప్పి రావచ్చు అని చెప్పి వారు చెప్పారు మళ్ళీ కక్షపూరితంగా నందినగర్కి వెళ్ళి నోటీసుకు నోటీస్ తీసుకెళ్ళి గోడ కంటిచ్చేటటువంటి అంటే ఎవరిని కించపరుస్తారు మీరు అంటే ప్రజాస్వామ్యంలో ఇది రైటా ఒకవేళ బాధ్యత గల పౌరుడిగా నేను అటెండ్ అవుతా అని వారు చెప్పారు వాళ్ళు నిన్న మొన్న చేసినటువంటి ఈ పద్ధతులు ఏదైతే ఉన్నదో తప్పుడు పద్ధతులు మేము పోతే ఒక నిమిషం కూడా మాకు ఫేవర్గా ఆర్డర్ వస్తుంది అయినా కానీ నేను ఒక బాధ్యత గల పౌరుణ్ణి తప్పకుండా నేను అటెండ్ అవుతా అని చెప్పి వాళ్ళు చెప్పినటువంటిది కూడా మనం చూస్తున్నాం కానీ ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంది అసలు ఏం చేస్తురు మీరు ఏం పద్ధతులు ఇవి మీ ప్రభుత్వం చేసినటువంటి విధి విధానాలు ఒకవైపున ప్రజలకేమో ఎలక్షన్ల ముందు మేనిఫెస్టో పెట్టి అల్లా అద్భుత దీపాన్ని తీసుకొచ్చి మీ చేతికిస్తా మీరెవరు భోజనం చేసే అవసరం లేదు మేము వండుకొచ్చి తినిపిస్తామని రకరకాల హామీలు మీరు ఇచ్చారు కానీ ఈరోజు మీరు చేస్తుంది కనీసం వారి వయసు రీత్యా వారిని గౌరవించవలసినటువంటి బాధ్యత మీకు లేదా అంటే ఏ విధంగా అయినా కానీ మేము కక్ష తీర్చుకోవాలి అనేటువంటి పద్ధతి సభ్య సమాజం చేదరించుకుంటున్నటువంటి పరిస్థితి అందుకే మా పార్టీ పరంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మా నాయకత్వం మా ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు మాజీ శాసనసభ్యులు కావచ్చు మాజీ పార్లమెంట్ సభ్యులు మాజీ రాజ్యసభ సభ్యులు కావచ్చు అదేవిధంగా మాజీ శాసనసభ్యులు కావచ్చు మా పార్టీకి సంబంధించి వివిధ హోదాల్లో పనిచేసినటువంటి కార్పొరేషన్ చైర్మన్లుగా చేసిన వాళ్ళు కానీ కార్పొరేటర్లు వార్డు మెంబర్లు జెడ్పీటీసీ ఎంపీటీసీ మరి అదేవిధంగా జిల్లా పరిషత్ చేసిన వాళ్ళు కానివ్వండి మా గులాబీ సైన్యానికి వారితో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావి వర్గానికి అడ్వకేట్లకు కానివ్వండి డాక్టర్లు కానివ్వండి ఇంటలెక్చర్స్ విద్యార్థులు మహిళలు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం రేపు పెద్ద ఎత్తున నిరసన చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను అది కూడా ఒక శాంతియుతమైనటువంటి నిరసన మీకు గ్రామ శాఖలో కానివ్వండి జిల్లా హెడ్ క్వార్టర్ కానివ్వండి నియోజకవర్గ హెడ్ క్వార్టర్ కానివ్వండి నియోజకవర్గంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్ కానివ్వండి అన్ని దగ్గర కూడా పెద్ద ఎత్తున రేపు రాస్తారు ఒక ధర్నాలు కార్యక్రమాలు చేయండి శాంతియుతమైనటువంటి వాతావరణంలోనే చేయండి ఈ ప్రభుత్వం చాలా రోజులు ఉండే పరిస్థితుల్లో లేదు ఇష్టం మా దగ్గర అధికారం ఉన్నది కాబట్టి మా ఇష్టం ఉన్నట్టు మేము చేసుకుంటాం ఇది ఏం పద్ధతి ఏం ప్రజాస్వామ్యం ఇది మీరు చూసినరు కేసీఆర్ గారు నేను అటెండ్ అయినా రాశాను మీరు రండి వ్యవసాయ వ్యవసాయ క్షేత్రంలో నేను ఉంటా మీరు రండి వచ్చి మీరు ఎప్పుడైనా పర్వలేక ఒక రోజు ముందు చెప్పండి అని వారు చెప్పారు చెప్పిన తర్వాత నిన్న ఆ గోడకు నోటీస్ అంటించడం ఏంది అంటే ఎవరిని కించపరుస్తు అంటే ప్రభుత్వాలు అనేది పర్మనెంట్ అనుకుంటున్నారా ఏ ప్రభుత్వాలు కూడా ఈ దేశంలో పర్మనెంట్ కావు ఇప్పుడు నిన్న చూస్తే నేను ఎందుకు చెప్పిన అంటున్నా సర్కస్ కంపెనీ నడిపిస్తున్నారని స్పీకర్ గారు మొన్న తీర్పిచ్చారు వీళ్ళు కాంగ్రెస్ కాదు వీళ్ళు టీఆర్ఎస్ శాసనసభ్యులే అని చెప్పి తీర్పిచ్చిరు అంటే ప్రజలు ఏమనుకుంటారు కూడా పక్కన పెట్టిండు వాళ్ళు ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లలో ప్రచారంలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మరి స్పీకర్ గారు మీ మనుషులను పంపించి మరి వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారో ఇప్పుడైనా మీకు స్పష్టత వస్తుందేమో చూడవలసినటువంటి అవసరం ఉన్నది అందుకే సర్కస్ కంపెనీ నడిపిస్తూ అంటున్నాను నేను ఏంది ఇది ప్రజాస్వామ్యం లోపల అంటే మీ ఇష్టం ఏది పడితే అది చేసేస్తాం ఇప్పుడు నిన్న కౌశిక్ రెడ్డిని చూశారు తన సొంత నియోజకవర్గం ఒక ఎమ్మెల్యే తను తన సొంత పుట్టిన గ్రామం వేణవంక ఆ గ్రామంలో సమ్మక్క సరళమ్మ జాతర ప్రతి రెండు సంవత్సరాలకోసారి చాలా గ్రాండ్గా జరుగుతాయి సరే అక్కడ ట్రస్టీ ఉన్న వాళ్ళకేమో కోర్టు డైరెక్షన్ ఇచ్చిన వాళ్ళ ఆధ్వర్యంలో జరగాలనేది నేను పేపర్లో టీవీలో కానీ అక్కడ చెప్పినటువంటి అధికారులే నేను పోలీస్ డిపార్ట్మెంట్కు డీజీపీ గారు కానీ అక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు కానివ్వండి ఒక నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ్యుడు తన నియోజకవర్గంలో జరిగేటువంటి జాతరలో కుటుంబ సభ్యులతోనే అటెండ్ చేసుకునేటువంటి రైట్ ఉండదా కోర్టు చెప్పింది ట్రస్టీ వాళ్ళని చేయమని చెప్పింది తప్ప అక్కడ ప్రజల్ని కానీ ప్రజాప్రతినిధుల్ని కానీ అలో చేయొద్దని ఎక్కడ నన్ను చెప్పిందా ఒకవేళ ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణం మీకు ఏమైనా అనిపిస్తే ఆ ట్రస్టీ మెంబర్స్ ఫస్ట్ పూజ చేసిన తర్వాత ఆ గౌరవ శాసనసభ్యునికి సెక్యూరిటీ ఇచ్చి మీకు ప్రోటోకాల్ కూడా ఉన్నది తీసుకోపోయి పూజ చేపిస్తే సరిపోతుండే మీరు అతన్ని బలవంతంగా అరెస్ట్ చేసిండు అతను నోరు జారిండు ఆయన పశ్చాత్తాప పడ్డ సంఘటన మనం నిన్న చూసినాం దీనికి అవసరము మళ్ళీ మీరు కేసులు పెట్టవలసిన అవసరం ఏంది ఆయన నోరు అవసరం ఏముంది దానికి మీరు బలవంతంగా ఏడ్చుకుంటూ లాక్కెళ్ళడం ఏంది అతను ఉన్నాడు వాళ్ళ భార్య ఉన్నది ఒక ఎస్సీ సర్పంచ్ ఉన్నది బిడ్డ ఉన్నది అంటే ఏం ఏమను ఏం చేయాలనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని అంటే ఒక నియోజకవర్గంలో తన పుట్టి పెరిగినటువంటి ప్రదేశంలో నేను దేవుడి దర్శనానికి పోతా అంటే మీరే సెక్యూరిటీ ఇచ్చి తీసుకుపోయి చేపించి పంపించేది ఉండే కదా ఇదంతా రాధాంతం చేయవలసినటువంటి అవసరం వారికి ఉండేది కాదు మీకు ఉండేది కాదు కదా ఇప్పుడు మేము నిరసన చేస్తా అంటే అరెస్ట్ చేస్తారు కదా అది మీ చేతుల పని కదా ఒక బాధ్యత గల శాసనసభ్యుడు తన నియోజకవర్గంలో దేవుణ్ణి మొక్కుకునే రైట్ కూడా లేదని చెప్పేటువంటి పరిస్థితి ఇంత దుర్మార్గం ఈ దేశ చరిత్రలో నేను మాత్రం ఎప్పుడు చూడలే ఎవ్రీ నైట్ యాజ్ ఏ శాసనసభ్యుడిగా తన నియోజకవర్గంలో తప్పకుండా ప్రోటోకాల్ ఉంటుంది అక్కడ ఉన్న వాతావరణంలో ఏమన్నా రెండు మూడు గ్రూపులు ఉండే విభేదాలు ఉన్నా కూడా వాళ్ళని దర్శనం చేపించి ఇతను కూడా తీసుకుపోయి దర్శనం చేపిస్తే అటువంటి దానికి ఒక యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేసి రెండోది ఇక్కడ కేసీఆర్ గారి పట్ల నిన్న మొన్న జరిగిన పరిణామాల పట్ల చట్టం చాలా క్లియర్గా అడ్వకేట్లు చాలామంది మాట్లాడుతున్నారు మీడియాలో సోషల్ మీడియాలో కూడా మాట్లాడుతున్నారు ఒక సీనియర్ సిటిజన్ని గౌరవించవలసినటువంటి బాధ్యత ఇది కాదు అని చెప్తున్నారు తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి ఈ దేశాన్ని ఆదర్శమైనటువంటి రాష్ట్రంగా నిలిపినటువంటి ఒక గొప్ప మహానుభావుని ఆ రోజు తెలంగాణ కోసం పోరాటం చేసి లాస్ట్కు నేను చనిపోయినా పర్వాలేదు నాకు రాష్ట్రం కావాలని కొట్లాడినటువంటి వ్యక్తికి మీరిచ్చే గౌరవ మర్యాద ఇదేనా మీరు ఈ పనులు ఎప్పుడు చేయాలి వారు రానన్నప్పుడు కదా వారు ఏం చెప్పారు చట్టాన్ని నేను గౌరవిస్తా తప్పకుండా ప్రజాస్వామ్యంలో నా బాధ్యత అని వారు చెప్పారు ఏం జరుగుతుంది రాష్ట్రంలోపట ఎవరిని వర్త వాళ్ళని ఇష్టం ఉన్నట్టు అరెస్ట్ చేయడము బలవంతాలు చేయడము మొన్న ఎలక్షన్ పెట్టిరు ఇప్పుడు పదమూడవ తారీఖు ఏది మున్సిపాలిటీ ఎలక్షన్ పదో తారీఖు పదహారు తారీఖు నాడు చైర్మన్ ఎన్నుకుంటారంట ఎప్పుడు ఎట్లు ఉంటుంది కాన్స్టిట్యూషన్ ఎలక్షన్ కమిషన్ వారికి మనం చెప్పే అవసరం ఉన్నదా పదమూడో తారీఖు జరిగితే పద్నాలుగో తారీఖు ఏంటంటే రీపోలింగ్ కోసం అవకాశం ఇస్తారు ఒకరోజు ఏమైనా ఘర్షణ పూరిత వాతావరణం ఉంటే వెరీ నెక్స్ట్ డే చైర్మన్ ఎన్నుకోవాలి అంటే మీరు గెలిచిన వాళ్ళు ఎత్తుకొని పోయేటువంటి పరిస్థితులకు మీకు ఆ టైము డేట్లు అవన్నీ కావాలి మీరు ప్రజలకు ఏమని హామీలు ఇచ్చిర్రు మీ మేనిఫెస్టోలో ఏం పెట్టిర్రు ఈరోజు మీరు చేస్తున్న తతంగం అంతైంది కాబట్టి ఇది పద్ధతిగా లేదు ఒక సీనియర్ శాసనసభ్యునిగా సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా ఆరుసార్లు శాసనసభ్యునిగా ఉన్నటువంటి వ్యక్తిగా నేను ఈ ప్రభుత్వానికి సూచన చేస్తున్నా ఇది ప్రజాస్వామ్యంలో మీ కరెక్ట్ కానే కాదు కొంతమంది మంత్రులు అంటారు ఎందుకు భయపడుతున్నారు ఎవడు భయపడుతుడు ఎవడు భయపట్టిండు దేనికి భయపట్టిండు మీరు ఎన్ని చేసిన చట్టాన్ని గౌరవించేటువంటి వ్యక్తులుగా మా వాళ్ళు పాల్గొంటారు మీరే నోర్లు మారేసుకుంటారు ఇష్టం ఉన్నట్టు మేము భయపడుతున్నాం వాళ్ళు వచ్చి చూస్తారు మమ్మల్ని కాబట్టి ఈ పరిపాలన కరెక్ట్గా లేదు మరి ఏసీస్ వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి రాక రాక ఒక రాష్ట్రం వచ్చింది మీకు మీ ఇష్టం అది మీ కర్మ మీరు అనుభవిస్తారు కానీ మా పార్టీ శ్రేణులకు పార్టీ శ్రేణులతో పాటు మేధావులకు ఇంటలెక్చువల్స్కు ఈ తెలంగాణ భూభాగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఈ రాష్ట్రం తన ప్రాణాన్ని లెక్కబెట్టకుండా రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకుని పట్ల వీళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి తీరు నోటీస్ తీసుకపోయి గూడ కంటించడం ఏంటండి నందినగర్లో కూడా మనుషులు ఉంటారు కదా అంటే ఏంది మీ కక్ష పూరితం మీ దౌర్జన్య పూరితమైనటువంటి వాతావరణం ఏంది తప్పకుండా దీనికి సమాజం అన్ని విధాలుగా తిరిగి మీకు వాళ్ళ అకౌంట్లన్నీ రాసుకుంటారు సమయం వచ్చినప్పుడు తప్పకుండా మీ అకౌంట్లన్నీ తేలుతాయి కాబట్టి ఇది పద్ధతిగా లేదు ఒక బాధ్యత గల వ్యక్తి పట్ల మీరు ప్రవర్తించినటువంటి తీరు తప్పకుండా సమాజం శీధరించుకున్నటువంటి పరిస్థితిలో ఉన్నది దయచేసి మీకు ఇప్పటికన్నా ఆ భగవంతుడు బుద్ధి వచ్చేటట్టు మీ బుద్ధి మారేటట్టు అన్న భగవంతుడు చూడాలని చెప్పి నేను కోరుకుంటాను ఓకే